జిల్లాలో రైతులు పెట్టిన పెట్టుబడులు కూడా రాక, వడ్డీలు కట్టలేక ఆత్మహత్యలే శరణ్యమంటున్నారు. ఇవి చాలదన్నట్లు నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులతో రైతులు నట్టేట మునుగుతున్నారు. వివరాల్లోకి వెళ్తే బ్రహ్మంగారి మఠం చౌదరివారిపల్లెకి చెందిన రైతులు దాదాపు 200 ఎకరాల్లో వరి సాగు చేశారు. కాజీపేటలోని గుప్తా ట్రేడర్స్ వద్ద నారుమడి కోసం విత్తనం వడ్లను తీసుకొచ్చి ఎకరాకు 35,000 రూపాయలు ఖర్చు పెట్టి సాగు చేసిన ఈ వరిమడిలో 15 రోజులకే వెన్ను వచ్చి వెలవెలబోతుంటే ఏమి చేయాలో దిక్కు తోచక రైతులు లబోదిబోమంటున్నారు. నకిలీ విత్తనాలు, నకిలీ పురుగు మందులతో వ్యాపారులు రైతుల నడ్డి విరుస్తున్న వ్యవసాయ అధికారులు కఠిన చర్యలు చేపట్టడం లేదని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇప్పటికైనా వందలాది ఎకరాల్లో రైతులు సాగు చేసిన వరిమళ్ళు నకిలీ విత్తనాలతో నష్టాల బాట పడుతుంటే అధికారులు కళ్ళు తెరిచి నకిలీ వ్యాపారులపై తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.